హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో డ్వాక్రా మహిళలందరికీ కూడా సంక్రాంతి కానుక అయితే కనుక ప్రకటించారు ఏపీ ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్తున్నారు. ఏంటి అనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక డ్వాక్రా మహిళలందరికీ కూడా రుణమాఫీ నిధులైతే కనుక విడుదల చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా చూస్తే నాలుగో విడత నిధులు ఏవైతే ఉన్నాయో, అంటే మనందరికీ తెలుసు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం స్థాపించడానికి ముందు అయితే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రుణమాఫీ 4 విడతల్లో అయితే కనుక మొత్తం రుణమాఫీ ఏదైతే ఉందో అదంతా కూడా రుణమాఫీ కింద 4 విడతల్లో చేస్తామని అయితే చెప్పారు. సో 5 లక్షల్లోపు ఎవరైతే తీసుకుంటారో గ్రూప్లో ఉన్న మహిళలందరూ కూడా ఏ గ్రూప్ అయితే 5 లక్షల లోపు రుణం తీసుకుంటుందో 5 లక్షల వారందరికీ కూడా 4 విడతల్లో రుణమాఫీ చేస్తామన్నారు. అంటే ప్రతి గ్రూప్కి కూడా ప్రతి విడతలో 12,500 రూపాయలు మహిళ అకౌంట్లో పడుతుంది. గ్రూప్కి వచ్చి 1,25,000 రూపాయలు అయితే కనుక అమౌంట్ ప్రతిసారి పడడం జరుగుతుంది. ఇప్పటికీ 3 విడతల నిధులు అయితే కనుక ఏపీ ప్రభుత్వం మహిళలందరి ఖాతాలో కూడా విడుదల చేయడం జరిగింది. ఇక నాలుగో విడత నిధులు అయితే కనుక త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికీ ప్రాసెస్ అయితే మొదలైంది. ఎందుకు అని చూసుకున్నట్లయితే ఎవరైతే ఆర్పీలు వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇంటింటికి వచ్చి, అంటే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో ఆ గ్రూప్ సభ్యులందరినీ కలిసి ఇప్పటికే డ్వాక్రా రుణమాఫీ నాలుగో విడత నిధులకు సంబంధించి వేలుముద్రలు అయితే కనుక వేయించుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీకు సంబంధించి ఇంకెవరైనా ఆర్పీలు రాకపోయినట్లయితే మీరు ఒక ఫోన్ చేసి అయినా కనుక్కున్నట్లయితే మీ డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇంకా ఒకసారి వేలిముద్ర వేయించుకున్నాడు మీ వివరాలన్నీ కూడా ఒకసారిగా సరి చూసుకోండి. మీ గ్రూప్ సంబంధించి బ్యాంక్ అకౌంట్స్, ఆధార్ నెంబర్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా 1-2 సార్లు చెక్ చేసుకున్నట్లయితే కనుక అన్ని వివరాలు కరెక్ట్గా ఉన్నట్లయితే వేలిముద్ర వేసినట్లయితే ఈ నాలుగో విడత రుణమాఫీ 12,500 రూపాయలు కూడా మహిళల ఖాతాలో విడుదల చేయడానికి అయితే ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక ఎప్పుడు విడుదల చేస్తారు అని చూసుకున్నట్లయితే కనుక ఇక్కడైతే చూస్తున్నారు కదా, జనవరి 20 నుంచి ఆసరా అయితే కనుక ప్రారంభం అయితే చేయబోతున్నారు. ఇది జనవరి 30వ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుందని అయితే చెప్తున్నారు. చివరి విడత నిధులను అయితే కనుక చెల్లిస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తుంది. చాలా మందికి అయితే ఇక్కడ డౌట్ రావచ్చు, ప్రతిసారి అనౌన్స్మెంట్ చేసిన తర్వాత 1-2 నెలలు అయితే కనుక మూడో విడతకు కూడా అదే విధంగా జరిగింది. అనౌన్స్ చేసిన తర్వాత 1-2 నెలలు కొన్ని నిధుల కొరత కారణంగా అయితే లేట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత అయితే కనుక అమౌంట్ అకౌంట్లో వేశారు. సో ఇప్పుడు కూడా అలాగే ఏమన్నా జరుగుతుందా అంటే ఇప్పుడు ఆలస్యం అయ్యడానికి అయితే కనుక అసలు అవకాశం ఏమాత్రం లేదని చెప్తున్నారు. ఎందుకంటే కనుక ఫిబ్రవరి 15వ తారీఖు దగ్గరికి చేసేటప్పటికే ఎలక్షన్ కోడ్ అయితే కనుక అనౌన్స్ చేస్తారని అయితే తెలుస్తుంది. ఎలక్షన్ కోడ్ ఒకసారి అనౌన్స్ చేసిన తర్వాత ఇంక ఎటువంటి ప్రభుత్వ పథకాలు కూడా అందజేయడానికి అయితే అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదైతే పథకాలు ఉన్నాయో డ్వాక్రా రుణమాఫీతో సహా మ్యాక్సిమం అందరికీ కూడా జనవరి నెలాఖరు లేదా ఫిబ్రవరిలో మొదటి వారం లోపులోనే ఈ యొక్క రుణమాఫీ నిధులను అయితే కనుక విడుదల చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు.
ఇది మిగిలిన పథకాలు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా ఫిబ్రవరి మొదటి వారం లోపులోనే అన్ని పథకాలకు సంబంధించి అమౌంట్స్ అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఫిబ్రవరి 15 దాటిన తర్వాత ఒక్కసారి ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చినట్లయితే కనుక ఇంకెటువంటి పథకాలు అమలు చేయడానికి అవకాశం లేదు. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారి వివరాలన్నింటినీ కూడా మీ ఆర్పీ దగ్గర ఒకసారి చెక్ చేసుకొని బయోమెట్రిక్ అయితే వేయించుకుంటున్నారో అవి కంప్లీట్ చేసుకోండి. మీకు అర్హత ఉన్నట్లయితే తప్పకుండా, అంటే గత 2 విడత 3 విడతల అమౌంట్ మీ అకౌంట్లో పడినట్లయితే ఖచ్చితంగా నాలుగో విడత అమౌంట్ కూడా ఈ నెలాఖరులోపు, అంటే జనవరి నెలాఖరులోపు అయితే పడే అవకాశం ఉంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింతమంది సమాచారం చేరుతుంది. అలాగే ఎలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.